ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ రాయబోతున్నటువంటి స్టూడెంట్స్కి అండ్ ఆల్సో కొంచెంలో జాబ్ మిస్ అయినటువంటి టీచర్ లెక్చరర్ ఆస్పిరెంట్స్కి welcome back to our channel Life Dream Education. మనము one month two months back అనుకుంటా బయోమెడికల్ టెక్నాలజీలో ఏమేమి ఉంటాయి అని చూసాం కదా. ఇప్పుడు ఇంటర్మీడియట్ సిలబస్కి సంబంధించి ఈ బయోమెడికల్ టెక్నాలజీలో ఉన్నటువంటి టాపిక్స్ ఏంటో చూద్దాం. ఇక్కడ నుంచి మ్యాక్సిమం షార్ట్ వీడియోస్ చేస్తాను ఒక్కొక్క టాపిక్ పైన. తప్పకుండా ఛానల్తో ట్యూన్ అవ్వండి, వీడియోని చివరి వరకు చూసి మీకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. మనం చేసేటటువంటి ఛానల్ మనం చేసేటటువంటి వీడియోస్ అన్నీ కూడా తప్పకుండా తెలుగు అకాడమీ బుక్స్ మాత్రమే అండ్ స్టాండర్డ్ బుక్స్ మాత్రమే ఫాలో అయ్యి bit to bit point to point చెప్తా ఉంటాము. ఓకేనా, ఇక్కడ చూద్దాము. కామన్గా అయితే బయోమెడికల్ టెక్నాలజీలో ఇవన్నీ ఉన్నాయండి, మనం ప్రీవియస్ షార్ట్లో చూసాము. కాకపోతే ఇంటర్మీడియట్లో వచ్చేసి డయాగ్నోస్టిక్ ఇమేజింగ్లో X-ray, CAT, nothing but C T scan, M R I ఉంది. అలాగే బయోమెడికల్ ప్రొసీజర్స్లో ఈసీజీ, ఈఈజీ ఉంది. బయోకెమికల్ ప్రొసీజర్స్లో ఎలీసా ఉంది. ఇవి మాత్రమే మనకి ఇంటర్మీడియట్ సిలబస్లో ఉన్నాయి. అలాగే ఎవరైతే K G B V model school and గురుకులం, ఇంకా వచ్చేసి డిఎస్సి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో స్కూల్ అసిస్టెంట్కి, వాళ్ళకు కూడా కేవలం ఇది మాత్రమే ఉన్నాయండి. ఏంటి, ఈ సిలబస్ మాత్రమే ఉంది. ఓకే, వీటి గురించి నెక్స్ట్ వీడియోలో ఎక్స్ట్రా ఇమేజింగ్ టాపిక్ చూద్దాం. ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ మాత్రం తప్పకుండా స్వీట్ అండ్ షార్ట్గా ఈ టాపిక్స్ వినండి. మీకు ఎగ్జామ్లో వస్తే ఇదే రాయండి, ఇంకా మీరు చదవాల్సినటువంటి అవసరమే లేదు. ఓకేనా.